Hi friends, welcome to Vijay Properties Vijayawada. మీరు చూడబోయే హౌస్ వచ్చేసి ఇది పెదపులిపాకలో ఉందండి. బందర్ రోడ్డుకి ఇవతలండి ఇది ఇల్లు వచ్చేసి. ఇది హౌసింగ్ కాలనీలో ఉందండి. చుట్టుపక్కల అన్ని న్యూ కన్స్ట్రక్షన్ అండి. ఆల్రెడీ ఫ్యామిలీస్ ఉంటున్నారండి. చాలా అఫీషియల్గా ఉంటుందండి ఏరియా వచ్చేసి పెద్దపులిపాక. డెబ్బై రెండు గజాల్లో ఇది వెస్ట్ ఫేస్లో అయితే కట్టారండి ఇల్లు. ఇంటికి చుట్టూరు సంద అయితే ఇచ్చారండి. మార్బుల్లో ఇచ్చారండి మనకి. అలాగే సీలింగు, తర్వాత కబోర్డ్స్ ఇచ్చారండి. ఇది బెడ్రూమ్ అండి. బెడ్రూమ్ కూడా చాలా స్పేషియస్గా చాలా బాగుంటుందండి. ఇది అటాచ్డ్ బాత్రూమ్ అండి బెడ్రూమ్కి. అలాగే ఇది వచ్చేసి కిచెన్ అండి, వంటగది. టైల్స్ అలాగే చాలా గ్రానైట్తో ఇచ్చారండి కిచెన్ ప్లాట్ఫాము. అవుట్ సైడ్ వచ్చేసి ఒక బాత్రూమ్ ఇచ్చారండి. రెడీ టు ఆక్యుపై అండి ఇల్లు. బోర్ అండి అది. చాలా బాగుంటుందండి. క్వాలిటీ కన్స్ట్రక్షన్ చాలా బాగుంటుంది. కేవలం ముప్పై ఐదు లక్షలకే ఇస్తున్నారండి డెబ్బై రెండు గజాల్లో. మీరు కనుక ఈ హౌస్ చూడాలంటే స్క్రీన్ మీద నెంబర్ ఉందండి, కాంటాక్ట్ అవ్వచ్చు. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే విజయవాడ బందర్ రోడ్డు, అలాగే ఏలూరు రోడ్డు, అమరావతిలో ఓపెన్ ప్లాట్స్ కావాలంటే నన్ను సంప్రదించండి ఫ్రెండ్స్. Thank you.